ఓ దివ్యాంగుడికి బ్యాటరీ వీల్ చైర్ అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు BRS నాయకులు బొడ్డు రవీందర్. రామగుండం కార్పొరేషన్ 12వ డివిజన్ పరిధిలోని విఠల్ నగర్కు చెందిన బోయిని చిరంజీవి పుట్టుకతోనే దివ్యాంగుడు. చిరంజీవి కుటుంబ సభ్యుల విజ్ఞప్తి మేరకు స్థానిక BRS నాయకులు బొడ్డు రవీందర్ డివిజన్ పెద్ద మనుషులతో కలిసి శుక్రవారం బ్యాటరీ వీల్ చైర్ను అందజేశారు. సందర్భంగా రవీందర్ మాట్లాడుతూ దివ్యాంగుడైన చిరంజీవిని బయటికి తీసుకువెళ్లాలంటే చాలా కష్టమవుతుందని, ఒక వీల్ చైర్ ఇప్పించండి అని బోయిని చిరంజీవి తల్లిదండ్రులు వారం రోజుల క్రితం తమకు విన్నవించినట్లు తెలిపారు. ఈ విషయాన్ని సివిల్ కాంట్రాక్టర్ అయిన తన మిత్రుడు కొల్లూరి విజేందర్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన వెంటనే స్పందించి తన వద్ద ఉన్న ఒక బ్యాటరీ వీల్ చైర్ను అందజేసినట్లు చెప్పారు. దివ్యాంగులైన వారిని ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపైన ఉన్నదని సూచించారు.
మా డివిజన్కు చెందినటువంటి చిరంజీవి గత కొద్ది దాదాపుగా పుట్టుకతోటే దివ్యాంగుడైండు. జర అటు ఇటు బయటికి తీసుకుపోదామంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మొన్న రీసెంట్గా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక వారం రోజుల క్రితం వారి తండ్రి గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కొంతమంది ఇట్లాంటి వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న తర్వాత, కాళ్ళు ఇరిగినప్పుడు, చేతులు ఇరిగినప్పుడు వాడుకున్న తర్వాత మళ్ళీ సైడుకు పెట్టినటువంటి అటువంటి వీల్ చైర్ను మా మిత్రుడు కొల్లూరి విజేందర్ గారు అడిగిన వెంటనే వారు మనకు మన డివిజన్లో ఉన్నటువంటి చిరంజీవి గారికి అందజేయమని చెప్పి మేము చెప్పడంతో వారు అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కొల్లూరి విజేందర్ గారికి మా డివిజన్ తరపున, అదేవిధంగా మా చిరంజీవి గారి తరపున, కుటుంబ సభ్యుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా సరే దివ్యాంగులు వారందరినీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి వారిని గుర్తించి వారికి ఎక్కడ అవసరం ఉన్నా కూడా వారు పక్కకు పెట్టినటువంటి వీల్ చైర్లు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వారికి పక్కకి వచ్చేటువంటి వస్తువులన్నీ కూడా వారికి ఎప్పుడైనా సహాయ సహకారాలు అందజేసినట్టయితే, మీరు అందించినట్లయితే ఒకరికి ఉపయోగపడుతుంది. కానీ దాన్ని మూలకి పెట్టుకున్నంత మాత్రాన ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాం.
ఈ కార్యక్రమంలో డివిజన్ పెద్ద మనుషులు దేవసాని భిక్షపతి, చీకట్ల లక్ష్మయ్య, నంద సాంబకుమ్రయ్య, బండ సమ్మన్న, మేకల నవీన్, సందనవేన కుమార్, రాసమల్ల విజేందర్ తదితరులు పాల్గొన్నారు.